హాయ్, హలో, నమస్తే. Welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అనంతపూర్లో లలిత కళా పరిషత్తులో అమరావతి మెగా మార్ట్ని ఏర్పాటు చేశారండి. ఇక్కడ నేను చూపించేవి జిబ్బా పైజాములు అండి. ఈ జిబ్బా పైజాములు కాటన్వి ఉన్నాయి, అలాగే చికెన్ కారీ వర్క్స్తో కూడా ఉన్నాయండి. మేమైతే మా బాబుకు చికెన్ కారీ వర్క్లో ఎల్లో కలర్ది అయితే తీసుకున్నామండి. కాస్ట్ అయితే 450 రూపీస్ పడిందండి. రంజాన్ పండుగ రోజు వేసుకోవాలనే ఉద్దేశంతో మేమైతే ఒక జిబ్బా పైజామును తీసుకున్నామండి. చికెన్ కారీ వర్క్ అనేది చాలా చాలా బాగుంటుంది కాబట్టి మేమైతే చికెన్ కారీ వర్క్లో తీసుకున్నామండి. నెక్స్ట్ అయితే ఇక్కడ 50 రూపీస్కి టీ షర్ట్స్ అండి. చాలా పెద్ద సైజెస్ ఉన్నాయి. క్లాత్ అయితే చాలా చాలా బాగుందని చెప్పచ్చండి. ఈ అమరావతి మెగా మార్ట్లో చిన్నపిల్లలకు సంబంధించినవి చాలా చాలా బాగున్నాయండి. మంచి క్వాలిటీ, నెక్స్ట్ తక్కువ రేట్లోనూ దొరుకుతున్నాయి. కంపల్సరిగా విజిట్ అనేవి చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ చూపించేటివి ప్లాజో ప్యాంట్స్ అండి. ప్లాజో ప్యాంట్స్ అనేవి ఒక్కొక్కటి 100 రూపీస్ అండి. చాలా బాగా ఉన్నాయండి. క్లాత్ కూడా సూపర్ సూపర్ క్వాలిటీ అని చెప్పచ్చండి. త్వరలోనే మనకు ఉగాది, రంజాన్ ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి. మీరు ఎటువంటి shopping మాల్స్ను విజిట్ చేయవలసిన అవసరం లేదండి. ఈ ఒక్క అమరావతి మెగా మార్ట్ను విజిట్ చేస్తే మీ పిల్లలకు కావలసిన బట్టలు ఇక్కడే దొరుకుతాయండి. కంపల్సరిగా వచ్చి విజిట్ చేయండి. నేను ఇక్కడ చూపించేవి సూట్స్ అండి. ఈ సూట్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. చిన్నపిల్లలకు ఉన్నాయి, అలాగే పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి చూడండి. సూపర్ కలర్స్ అనేది చెప్పచ్చు. కానీ మేము ఆల్రెడీ మా బాబుకి అయితే కనుక జిబ్బా పైజామా తీసేసుకున్నాము కాబట్టి ఫెస్టివల్కి ఇక అయితే తీసుకోలేదండి. ఇక్కడ అయితే ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉందండి. పంచలు ఉన్నాయి, అలాగే డోర్ కర్టన్స్ ఉన్నాయి, డోర్ మ్యాట్స్ ఉన్నాయి, నెక్స్ట్ బెడ్షీట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయండి. బయట మనం షాప్స్కి వెళ్తే కనుక చాలా చాలా రేట్స్ అనేవి వేస్తారు కాబట్టి ఇక్కడికైతే విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా అనంతపూర్లో ఉన్నట్లయితే కనుక ఈ అమరావతి మెగా మార్ట్ను కంపల్సరిగా విజిట్ అనేది చేయండి. మిస్ మటుకు అస్సలు చేసుకోవద్దండి. చిన్న పిల్లలకైతే చాలా చాలా మంచివి అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు నేను చూపించేవి పెద్దవారవి సూట్స్ అండి. నెక్స్ట్ ఇక్కడ చూపించేవి చిన్న పిల్లలవి అయితే గన టీ షర్ట్స్ అండి. టీ షర్ట్స్ కూడా తక్కువ రేట్ అయినప్పటికీ బాగా మంచి డిజైన్స్ వచ్చి ఉన్నాయండి. ఇక్కడ నేను చూపించేవి చిన్న పిల్లలవి అండి. చిన్న పిల్లలవి ప్యాంట్స్, నైట్ ప్యాంట్స్ అండి. ఒక్కొక్కటి 100 రూపీస్ అని చెప్పారండి. 100 రూపీస్కి అయినప్పటికీ కూడా కాటన్వి చాలా చాలా మంచిగా ఉన్నాయండి. నేను ఇక్కడ చూపించేవి మగపిల్లలవి డ్రాయర్స్ అండి. ఈ డ్రాయర్స్ అయితే క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుందండి. నేను ఎందుకు చెప్తున్నానంటే మేము ఆల్రెడీ ఒక షాప్లో తీసుకున్నామండి, ఇప్పటికీ యూజ్ చేస్తున్నాము.
చాలా చాలా మంచి క్వాలిటీ, తక్కువ ప్రైస్ అండి. ఇవైతే ఒక్కొక్కటి 50 రూపీస్ అనేవి పడ్డాయండి. మేమైతే మా బాబుకైతే ఇక కనిపించిన వెంటనే 4 అయితే తీసుకున్నామండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరిగా ఈ డ్రాయర్స్ అనేవి తీసుకొని మంచి క్వాలిటీ అని అయితే నేను చెప్తానండి. ఆడపిల్లలకైతే సూపర్గా ఉన్నాయండి. ఫ్రాక్స్ అయితే మేము మా పాపకు చూసామండి. నాకైతే కొద్దిగా రేట్ ఎక్కువ అనిపించాయండి. చూడండి, బ్లాక్ కలర్ది చూడండి, చాలా చాలా బాగున్నాయి. నేనైతే ఇక్కడ ఒక మిస్టేక్ అనేది చేశానండి. మా ఆయన ఒకటి వైట్ ఫ్రాక్ అనేది తీసుకున్నాడండి. నేను ఆ వైట్ ఫ్రాక్ అనేది వద్దని చెప్పేసి పక్కన పడేశాను. ఇక అయితే వేరే వాళ్ళు వచ్చేసి అది తీసుకుని వెళ్ళిపోయారు. మా ఆయనతో ఇక అయితే నాకు తిట్లు అనేవి పడ్డాయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి టీ షర్ట్స్. నెక్స్ట్ ఇక్కడ చూపించేది ఈ డ్రెస్ అనేది 500 రూపీస్ అండి. అలాగే ఇక్కడ చూడండి, చిన్న పిల్లలకైతే గన చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఇక్కడ ఇవైతే గన మిడ్డీస్ అండి. మిడ్డీస్ అయితే ఇవి ఇప్పుడు ప్రజెంట్ అతను చూపించేది అయితే 150 రూపీస్ అండి. ఇంకా 200 ఉన్నాయి. అలాగే రేట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయండి. నేను చూపించినది అయితే కనుక 150 రూపీస్ అండి. ఇది ఎంత రేటు అయితే నాకు తెలియదు, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయని అయితే చెప్పారు. నేనైతే ఇంకా అవేం తీసుకోలేదు. నెక్స్ట్ ఈ డ్రెస్సే అండి. ఈ డ్రెస్ అయితే మా ఆయన మా పాపకైతే సెలెక్ట్ చేసినారండి. సెలెక్ట్ చేస్తే ఇక ఆ రేట్ అనేది 350 రూపీస్ ఏమో ఉందండి. దానిపైన నాకు రేట్ కొద్దిగా ఎక్కువ అనిపించి అట్లా పడేసానండి. పడేస్తే అక్కడ ఉన్న ఆమెనే పటక్కని తీసుకుని వెళ్ళిపోయింది. ఇక అయితే మా ఆయన తిట్టేశాడు. నెక్స్ట్ ఈ ఫ్రాక్ కూడా తీసుకుందామని చెప్పారు. ఫ్రాక్ తీసుకుందామంటే నేనైతే వద్దని చెప్పేశాను. నెక్స్ట్ ఇక్కడ చూపించే డ్రెస్సెస్ అనేవి 500కి 3 డ్రెస్సెస్ అండి. ఎక్కడ వస్తాయండి 500కి 3 టాప్స్? ఎక్కడ వస్తాయి? రావు. కాబట్టి కంపల్సరిగా మీరు అనేది తీసుకోండి. నెక్స్ట్ అయితే ఇక మా ఆయన మా పాప కోసము వైట్ ఫ్రాక్ను వెతుకుతూనే ఉన్నాడండి, ఎక్కడైనా కనిపిస్తే తీసుకోవాలని. కానీ ఆ కలర్ మటుకు లేదండి, వేరే కలర్ అనేది ఉంది కాబట్టి ఇక తీసుకోలేదు. ఇదైతే ఎక్సెల్ సైజ్ అండి. చూడండి, ఈ కలర్ ఏంది, పింక్ కలర్ అండి. పింక్ కలర్ అయితే ఉంది, లైట్ పింక్ కలర్. చూడండి, 350 రూపీస్. ఇదైతే మాకు నచ్చలేదు కాబట్టి ఇక పడేసాము. ఇక అయితే లేడీస్కు సంబంధించిన టాప్స్ అనేవి చాలా చాలా బాగున్నాయండి. 4XL వరకు అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ రేటు, మంచి క్లాత్ అండి. నేనైతే మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తున్నానండి. సూపర్ సూపర్గా ఉన్నాయి. కంపల్సరిగా లేడీస్ మీకు ఎవరికైనా టాప్స్ కావాలనుకుంటే ఇక్కడ మటుకు కంపల్సరిగా విజిట్ చేయండి. నేనైతే ఒకటి 700 ఫ్రాక్ అనేది, లాంగ్ ఫ్రాక్ అనేది తీసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ ప్లాజో ప్యాంట్స్ కూడా ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీలో ఉన్నాయండి. డ్రెస్సులు మటుకు, లేడీస్కి సంబంధించిన డ్రెస్సులు మటుకు చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ చూడండి, డ్రెస్ చూపిస్తున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా 700 రూపీస్ అండి. మనకైతే 20% అనేది డిస్కౌంట్ అనేది ఉంటుందండి. ఈ లాంగ్ డ్రెస్సెస్ పైన 20% డిస్కౌంట్ పోను వస్తుందండి. నేనైతే ఒక డ్రెస్ తీసుకున్నానని చెప్పాను కదండి, 700కి అది అయితే కనుక 20% డిస్కౌంట్ పోను నాకైతే 560 రూపీస్ అనేది పడిందండి. సైజెస్ అయితే 5XL వరకు సైజెస్ అనేవి ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ చూపించేవి ప్లాజో ప్యాంట్స్ అండి. ఈ ప్లాజో ప్యాంట్స్ అయితే 500కు 3 అండి. ఈ ప్లాజో ప్యాంట్స్ అయితే ఫ్రీ సైజెస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ప్లాజో ప్యాంట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ చూపించేవి శారీస్ అండి. ఈ శారీస్ చూడండి, రెండు చీరలు 1000 రూపాయలు, ఒక్కొక్కటి 500 అంట అండి. నాకైతే నచ్చలేదు. ఈ శారీ సెక్షన్ మటుకు ఓల్డ్ స్టాక్ అని అయితే అనిపించిందండి. అందుకే నేను శారీస్ మటుకు వాళ్ళు చాలా బతిమాలారండి, తీసుకోండి తక్కువ రేటుకే ఇస్తామని, కానీ నేనైతే తీసుకోలేదండి. జెంట్స్కు సంబంధించినవి pants, shirts, next night pants, అలాగే టీ షర్ట్స్ కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయండి. మరి ఎందుకండి ఆలస్యము? మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా అండి? కాబట్టి రంజాన్కు ఉగాదికి సంబంధించిన బట్టలు కావాలనుకుంటే ఈ అమరావతి మెగా మార్ట్ అనేది విజిట్ చేయండి. తక్కువ రేట్లోనే మంచి క్వాలిటీతో మీకైతే బట్టలు అనేవి దొరుకుతాయండి. ఓకేనండి, మనకైతే ఫ్రంట్లో అయితే గన మనకు ప్లాస్టిక్ ఐటమ్స్ అనేవి ఉన్నాయండి. నాకేం ప్లాస్టిక్ ఐటమ్స్ అంతగా నచ్చలేదు కాబట్టి ఇక అయితే నేను చూపించలేదండి అవి. ఓకేనండి, నైటీస్ కూడా చాలా చాలా బాగున్నాయండి. నాకు టైం లేక చూడలేదండి. తక్కువ రేట్లోనే మంచి క్లాత్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకైతే నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. మరి నచ్చితే ఏం చేయాలండి? ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.